హాయ్ ఫ్రెండ్స్, ఈ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో ముక్కోడి కుంకుమార్చనలో భాగంగా ఈ రోజు అయితే మొదటి రోజు అండి. మొదటి రోజు ఫస్ట్ మనం గణపతి దర్శనం అయితే చేసుకుందాం. మేము పొద్దున్న 8 గంటల వరకల్లా టెంపుల్లో ఉన్నాం. వెళ్ళి గణపయ్య దర్శనం చేసుకొని తర్వాత శివయ్యకి అభిషేకం అన్నట్టు ఫస్ట్ నందీశ్వరుని దగ్గర నందీశ్వరుని మన కోరికలు చెప్పుకుంటే నెరవేరుతాయి అంటారు కదా, అట్లనే తర్వాత శివయ్య అభిషేకం. శివయ్య అభిషేకం చేస్తుంటే ఇక్కడ ప్రత్యేకం ఒకటి ఉంటుందండి, అర్ధనారీశ్వరుడు. ఇక్కడ మీరు గమనించవచ్చు, మనకి చూస్తే కనిపిస్తుంది, ఇక్కడ అర్ధనారీశ్వరులు అయితే కనిపిస్తుంది. ఇంకా మేమిద్దరం వెళ్ళినాం అన్నట్టు, ఈమె మా ఆడపడుచు, తను నేను వెళ్ళినాం ఫస్ట్. ఇంకా ఇక్కడ పక్కనే మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర మన గోత్ర అర్చన పంతులు గారు అయితే చేస్తారు. ఇక్కడ మనకి తీర్థ ప్రసాదాలు వచ్చిన తర్వాత పక్కనే ఇంకా మనకి రమాసహిత సత్యనారాయణ స్వామి మొన్నే కొత్తగా కట్టారన్నట్టు ఇది శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి. చూడండి, ఇక్కడ స్వామివారి దర్శనం కూడా మనకి ప్రశాంతంగా చాలా బాగా అయింది. ప్రతి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు పంతులు గారు అయితే హారతిస్తారు. ఇంకా పక్కనే మనకి సంతోషి మాత ఉంటుంది. ఫస్ట్ మనం టెంపుల్ గేటు ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, కానీ బయట నుండి దర్శనం చేసుకోకుండా ఇలా తిరిగి వస్తే అమ్మవారి దర్శనం బాగా జరుగుతుంది. ఇంకా తర్వాత అష్టలక్ష్మి దేవాలయం అండి. ఇంకా మన తెలంగాణలోనే ప్రత్యేకమని చెప్పాలి. ఇక్కడ మా సిరిసిల్ల శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో మాత్రమే అష్టలక్ష్మి దేవాలయం ఉంది. ఇంకెందుకండి ఆలస్యం, అందరూ వచ్చి ఇంత మంచి మహద్భాగ్యాన్ని వినియోగం చేసుకోండి. ఇన్ని మంచి దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి దర్శనం చేసుకొని ఇంకా మనం లలితాదేవి ఈరోజు శాకాంబరీ దేవి అవతారం. అందరూ వచ్చిన వాళ్ళు అయితే ఈరోజు కూరగాయల దండలతో అమ్మవారి అలంకారం అండి. శాకాంబరి దేవి అంటే కూరగాయల దండలతో అలంకారం. ఇంతకుముందు ఒక వీడియో కూడా గోశాల కూడా ఉంటుంది, గోమాత దర్శనం కూడా చేసుకుందాం. ఇంకా అందరం మంచి అమ్మవారిని అలంకరించిన తర్వాత ఒక చిన్న వీడియో అయితే నేను తీసుకోవడం జరిగింది ఇక్కడ. తర్వాత ఇంతటి మంచి కార్యక్రమాన్ని ప్రారంభించిన గురువు గారికి ధన్యవాదాలు. ఇంకా శ్రీ లలితాదేవి నమః. ఇప్పుడైతే మనకు కుంకుమ పూజ స్టార్ట్ అయిపోతుంది, 9:30 వరకల్లా స్టార్ట్ అవుతుందండి. చూడండి, శ్రీచక్రం చేతిలోకి రాగానే వైబ్రేషన్ చేంజ్ అయిపోయింది. ఇంకా శ్రీచక్రానికి కుంకుమార్చన నేను అనుకున్న ఒక శ్రీచక్రం తెచ్చుకోవాలి అని, కానీ ఈ విధంగా శ్రీచక్రానికి నేను కుంకుమార్చన చేస్తా అని మాత్రం అనుకోలేదు. ఏంటో 1 ఇయర్ నుంచి నేను ఏది అనుకుంటే అది కొంచెం టైం తీసుకున్నా కూడా కరెక్ట్గా జరిగిపోతుందండి. ఇంకా శ్రీచక్రం మన ఇంటికి రావడమే ఆలస్యం. ఇలా పూజ అయితే జరుగుతుంది. రోజుకి 5 సహస్రాలు, ఒక్కొక్క సహస్రానికి 5 minutes 10 minutes break కూడా ఇస్తారు. ఆ టైంలో సెట్ చేసి నేనైతే ఒక సహస్రానికి లైవ్ అయితే స్టార్ట్ చేసి పెట్టేసిన అన్నట్టు ట్రైప్యాడ్తో. పూజ జరుగుతుంటే అయితే వీడియో తీయరాదు, ఎందుకంటే మన నామం మిస్ అవుతుంది కదా, అందుకోసమని బ్రేక్ వచ్చినప్పుడు నేను సెట్ చేసి పెట్టి లైవ్ అయితే స్టార్ట్ చేసిన. మీకు ఎవరికైనా ఇంటి దగ్గర ఉండి రాలేని వాళ్ళు చూసైనా మీరు దర్శనం చేసుకోండి. అమ్మవారి నామం మనసులో అయినా అనుకోండి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత దీపధూప నైవేద్యాలు మన దగ్గరికి వస్తాయండి. ఈ పూజ కార్యక్రమం మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత మనం ఎంత సంతోషంగా ఉంటే అమ్మ అంత సంతోషంగా ఉంటుందని అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది.
ఇంకా ఇక్కడ మేమైతే కుంకుమ పూజ తర్వాత ఇలా కాసేపు కోలాటం, దాండియా కాసేపు ఆడుకొని, ఇదండి ముక్కోటి కుంకుమార్చనలో భాగంగా మొదటి రోజైతే ఇలా సంతోషంగా ప్రశాంతంగా జరిగింది. మీకు ఎలా అనిపించింది? మీరు కూడా రావాలనుకుంటే రండి. ఇలాంటి మహద్భాగ్యాన్ని వినియోగించుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.